Naga Chaitanya, Sai Pallavi జంటగా నటించిన Thandel సినిమా ఫిబ్రవరి 7న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. allu aravind సమర్పణలో bunny vasu ఈ సినిమాను నిర్మించారు. చందు మొండేటి దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలు ఇంకా పెంచే విధంగా ఒక్కో పాట విడుదలవుతూ వస్తోంది. ఇప్పటి వరకు వచ్చిన పాటలు సూపర్ హిట్ అయ్యాయి. ముఖ్యంగా బుజ్జి తల్లి పాట యూత్లో విపరీతంగా చొచ్చుకుపోయి సినిమాపై ఆసక్తిని పెంచేసింది. తాజాగా మరో పాటను మేకర్స్ విడుదల చేశారు. మూడో పాట విడుదల కార్యక్రమంలో నిర్మాత allu aravind పాల్గొన్నారు. కార్యక్రమంలో ఆయన చాలా యాక్టివ్గా కనిపించారు. allu aravind మాట్లాడుతూ సినిమాలో Naga Chaitanya career best performance ఇచ్చారని అన్నారు. అంతేకాకుండా ఈ సినిమా నాగచైతన్య కెరీర్లో అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాగా నిలవబోతోందని allu aravind నమ్మకంగా చెప్పారు. తన నటనతో నాగచైతన్య చించేశాడని allu aravind పేర్కొన్నారు. అంతేకాకుండా allu aravind ఆనందంతో స్టేజ్ పై 2 స్టెప్పులు కూడా వేశారు. Thandel మూవీ మొదలైనప్పుడే చైతూకు పెద్ద హిట్ గ్యారంటీ అనే ఫీలింగ్ అందరిలో కలిగింది. ఈ సినిమా మేకింగ్ దశలోనే మంచి బజ్ క్రియేట్ అయింది. ఇప్పుడు రిలీజ్ ముంగిట ఈ హైప్ ఇంకా పెరుగుతోంది. ఈ సినిమాపై నిర్మాతలు bunny vasu, అల్లు అరవింద్లు ధీమాగా ఉన్నారు. ఈ సినిమాను 100 కోట్ల క్లబ్లో నిలబెడతామని ఆ మధ్య bunny vasu చాలా కాన్ఫిడెంట్ గా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడేమో allu aravind ఈ చిత్రం చైతు కెరీర్లో హైయెస్ట్ గ్రాసర్ అవుతుందని స్పష్టం చేశారు. allu aravind ఆషామాషీగా ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వరు. ప్రమోషన్ కోసం ఊరికే కామెంట్స్ చేసే రకం ఆయన కాదు. pushpa 2 చూసి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ కు తగ్గట్లే సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ఇదే కోవలో Thandel కూడా భారీ విజయం సాధిస్తుందని అక్కినేని అభిమానులు నమ్ముతున్నారు. చాలా ఏళ్ల నుంచి అక్కినేని హీరోలకు పెద్ద హిట్ లేక ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో Thandel కరువు తీర్చే సినిమా అవుతుందని వాళ్ళు ఎన్నో ఆశలతో ఎదురుచూస్తున్నారు. మరి Thandel వారి నమ్మకాన్ని నిలబెడుతుందో లేదో చూడాలి.